రావణుడి భార్య మండోదరి తన భర్త చేసిన తప్పులను సరిదిద్దాలనుకున్నప్పుడు ఆమె సీతతో ఆత్మీయత ఎలా పంచుకుందో తెలుసా? రావణుడు సీతను అపహరించి లంకకు తీసుకువచ్చినప్పుడు మండోదరి తన హృదయంలో భయం మరియు విచారాన్ని దాచుకుని ఉంది. సీతకు ఏమి జరిగినా అది లంకా రాజ్యానికి కష్టాలు తెచ్చిపెట్టేలా ఉంటుంది అని ఆమెకు ముందుగానే తెలుసు. మండోదరి రహస్యంగా సీతను చూసేందుకు అశోకవనానికి వెళ్ళింది. సీతను చూసిన వెంటనే ఆమె మనసు కదిలింది. ఆ కష్టాల్లో ఉన్న సీత శక్తి, భక్తి మరియు పట్టుదలతో నిలబడడం మండోదరిని ఆశ్చర్యపరిచింది. మండోదరి రావణుడి వద్దకు వెళ్లి సీతను రామునికి తిరిగి ఇవ్వమని విజ్ఞప్తి చేసింది. ఆమెను ఇక్కడ ఉంచడం వల్లే లంకకు నాశనం వస్తుంది అని ఆమె హెచ్చరించింది. కానీ రావణుడు ఆమె మాటను పట్టించుకోలేదు. మండోదరి సీతలో ధైర్యాన్ని చూసి ఎల్లప్పుడూ ధర్మాన్ని ఎలా నిలబెట్టుకోవాలో నేర్చుకుంది. ఈ ఇద్దరు మహిళలు విభిన్న పరిస్థితుల్లో ఉన్నా ధర్మానికి ప్రతీకలుగా నిలిచారు.